TV triple nine కి స్వాగతం. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అల్వాల్ సర్కిల్ పోలీస్ అమరవీరుల దినోత్సవం బ్లడ్ డొనేషన్ కార్యక్రమం సందర్భంగా ఏసీఐఎఫ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథి అల్వాల్ సిఐ ప్రశాంత్ మాధవి, మహి యువరాజ్, లావణ్య, మాధవి, శృతి, నరేందర్, మౌలిక్, రాజు యాదవ్, తిమ్మన్న యాదవ్, విల్లాస్ శంకర్, సంజయ్, ప్రకాష్, మాధవి, నీతా, వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
मैडम गलत है, कैसा हीमोग्लोबिन मेरा खून भी सही है पूरा हीमोग्लोबिन ज़्यादा रहता।
నేను కొంచెం మీరు సార్, మీరు కిందకి దిగండి.
मैडम देखो इधर।
కొంచెం జరగండి, కొంచెం వెనక్కి జరగండి, కొంచెం.
Anti corruption foundation of India అనేది గత ఇరవై సంవత్సరాలుగా ఉన్నది. ఆ హెడ్ ఆఫీస్ వచ్చేసి మనకి ఢిల్లీలో ఉన్నది. సో ఇక్కడ మనము ఈరోజు పోలీస్ కమెమరేషన్ డే కాబట్టి బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం జరుపుకున్నాము. సో దీంట్లో ఒక యాభై మంది వరకు బ్లడ్ డొనేట్ చేశారు. అలాగే చీఫ్ గెస్ట్గా అల్వాల్ సిఐ ప్రశాంత్ గారు, ఇంకా మిగతా పోలీస్ వాళ్ళందరూ కూడా రావడం జరిగినది.
ఆ, ఈ anti corruption foundation of India ద్వారా మనం మహిళలకు సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా సరే లీగల్గా మనం చేయబడతాము. సో ఇంకా ముందు ముందు మనం దీనివల్ల ఆ, మామూలుగా పూర్ పీపుల్కి, పేదవాళ్ళకి, అలాగే అనాథాశ్రయాలకి మెడిసిన్ పంపిణీ కూడా జరుగుతుంది. అలాగే I camps, ఇంకా డెంటల్ లాంటివి, ఇలాంటివి ఎన్నో కూడా చికిత్సలు మన anti corruption foundation of India తరపు నుంచి మనం జరుపుకుంటున్నాము. సో దీంట్లో ఎలాంటి కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవి ఇక్కడ మనం జరపలేము, జరపము కూడా. ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసిన వాళ్ళపైన మేము తక్షణమే కేసు కూడా చేస్తాము. అలాగే దీంట్లో ఏంటంటే మనకు ముందుగా వృద్ధాశ్రమాలు ఏవైతే ఉన్నాయో ఆల్ ఓవర్ ఇండియా, సో అక్కడ నుంచి మనకి ఏమన్నా ఫుడ్ డొనేషన్ కావాలంటే కూడా మనం ఇక్కడ నుంచి సెంట్రల్ నుంచి కూడా అందు అందుబాటు చేస్తున్నాం మనము. ఆ, మహిళలకు ముఖ్యంగా ఎలాంటి ఇష్యూ ఉన్నా ఎనీ ఏరియా మన దగ్గరకు వచ్చిన వాళ్ళకు మనం లీగల్గా విత్ అడ్వకేట్ మనము సమస్యల్ని పరిష్కరించి చేస్తున్నామండి. సో దీని పరంగా మన అందరూ ఉమెన్ టీం అంతా కూడా ఈ యాంటీ కరప్షన్ ఆఫ్ ఇండియాకి సపోర్ట్ చేస్తున్నారండి. Thank you, ధన్యవాదాలు.
ఆఫ్ ఇండియా నుంచి మేము ఆహ్, సునీత బంగారి ఎగ్జిక్యూటివ్. సో, ఎటువ ఉమెన్‌కి ఎటువంటి సమస్యలున్నా సరే మేము అక్కడ వాళ్ళకి అన్ని సమస్యలు కూడా పరిష్కరించడం జరుగుతుంది. ఎవరి ఏ ఉమెన్‌కైనా సరే, ఏ స్త్రీకైనా సరే, ఎక్కడైనా సరే, ఏ ప్రాబ్లమ్ ఉన్నా గాని సరే, మా దగ్గరకొచ్చి మా సాయం కోరితే మేము వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే వాళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. అట్లాగే వృద్ధులు ఎక్కడ ఇబ్బంది పడుతున్నా గాని సరే, వాళ్ళకి ఎటువంటి సాయం ఉన్నా గాని సరే, ఫుడ్ డొనేషన్ నుంచి ప్రతి ఒక్కటి కూడా మేము అందజేస్తాం మా సంస్థ తరపు నుంచి. ఎవరికి ఏ ప్రాబ్లమ్ ఉన్నా గాని సరే, ఎనీ టైమ్ మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. Thank you.
స్థాపించిన ముందుగా అమీర్ మాలిక్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప సంస్థను ఇక్కడ మన హైదరాబాద్లో స్థాపించడం అనేది మనందరికీ గొప్ప విషయము. ముఖ్యంగా ఆడవాళ్ళందరూ ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. ఎంతో మంది కూడా తెలియకుండా వారు గృహహింసలకు ఆ, పాల్పడుతున్నారు. అలాగే ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక ఆఫీసులో కానీ, అంటే కార్పొరేట్స్లో కానీ, నార్మల్ జాబ్ చేసే వాళ్ళు కూడా తెల్ అంటే బయటికి చెప్పుకోలేని సమస్యలతో ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, అంటే ఇ- ఇది ఎవరికైనా చెప్తే ఏమైనా అవుతుందా అనే ఫీలింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అలాగే హౌస్ హెరాస్మెంట్స్ కానీ, డౌరీ హెరాస్మెంట్స్ కానీ ఏమున్నా సరే, అంటే ఇక్కడ లీగల్గా మాత్రమే చేయబడతాయి, ఇల్లీగల్గా మాత్రం చేయబడవు. లేడీస్ అయినా సరే జెంట్స్ని ఇబ్బంది పెడుతూ మమ్మల్ని ఆ, మళ్ళీ రిటర్న్గా వచ్చి మేము మాకు ఇబ్బంది అవుతుంది అనుకునే వాళ్ళకి మాత్రం న్యాయం జరగదు. వాళ్ళ ప్రాబ్లం ఎలా ఉండాలంటే జెన్యూనిటీ ఉండాలి. అంటే వాళ్ళకి మేము సంపూర్ణ న్యాయం చేసేలాగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మా నుండి యాంటీ కరప్షన్ ఫౌండేషన్ ద్వారా తప్పకుండా న్యాయం జరుగుతుంది. అలాగే ఎక్కడ యాంటీ కరప్షన్ మీకు అనిపించినా సరే మా నెంబర్ని సంప్రదించవచ్చు. మా కాంటాక్ట్ చేసినట్లయితే మీ ఏ సమస్యలు ఉన్నా సరే ఇక్కడ అన్ని సాల్వ్ చేయబడతాయి. ముఖ్యంగా మహిళలకు ఇది ఆ, మేము మహిళా వింగ్ నుంచి మాట్లాడుతున్నాం కాబట్టి మహిళలందరికీ కూడా ఇది ఒక స్ఫూర్తిదాయకంగా, ఒక ఆదర్శంగా, అలాగే ఒక అండగా ఈ సంస్థ నిలబడాలని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఈ సంస్థను స్థాపించిన అమీర్ మాలిక్ గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.